కొందరు కట్టుకున్న వారిని చూడరు, తాము కన్న వారిని కూడా సరిగా చూడరు. తల్లిదండ్రుల ఊసెత్తరు, తోబుట్టువుల మాటెత్తరు, బంధుమిత్రుల బాగోగులు పట్టించుకోరు. ధన కనక వస్తువాహనాల మోజులో నిరంతరము ఉరుకులు పరుగులు, సంపాదనకై ఎత్తులు జిత్తులు, ఇంద్రభవనాల్లాంటి ఇళ్ళు వాకిళ్ళు, ఖరీదైన కార్లు, అదే పనిగా షికార్లు, భోగభాగ్యాలు ప్రదర్శించటానికే తాము భూమి మీదకు దిగి వచ్చినట్లు బిల్డప్పులు. శాస్త్రాలు తెలువవు, సంస్కారాలు ఉండవు, నైతిక విలువలకు తిలోదకాలిచ్చి తమకు నచ్చిన విధముగా జీవితాలు గడుపుతూ లేని వాళ్ళను చిన్న చూపు చూస్తూ తమకు తెలియకుండానే అంతులేని పాప భారాన్ని మోస్తూ తుదకు పాపం పండుతుంది, కర్మ ఫలం అనుభవించాల్సి వస్తుంది.